క్యూట్ అండ్ హోమ్లీ బ్యూటీ కాస్త ఇప్పుడు హాట్ బ్యూటీగా మారిపోయింది anupama Parameswaran. ఈ అమ్మడు రోజు రోజుకి గ్లామర్ డోస్ పెంచుతూ కుర్రాళ్లకు గుండెల్లో మంట పుట్టిస్తుంది. ఇక ఇప్పుడు ఓపెన్ ఆఫర్ ఇస్తూ అలా చేస్తే నేను మీ సొంతం అని ఊరించింది. మలయాళీ బ్యూటీ anupama Parameswaran గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సినీ కెరీర్ మొదలైనప్పటి నుంచి ఎక్కడ కూడా ఎక్స్పోజింగ్ కు ఛాన్స్ ఇవ్వకుండా సినిమాలు చేస్తూ వస్తుంది ఈ క్యూట్ బ్యూటీ. అందుకే కుర్రాళ్లకు anupama డ్రీమ్ గర్ల్ గా మారిపోయింది. అయితే ఇప్పుడు చూస్తున్న అనుపమకు ఒకప్పటి అనుపమకు చాలా తేడా ఉంటుంది. రౌడీ బాయ్ సినిమా నుంచి అను చాలా మారిపోయింది. ఇక టిల్లు గాడితో కలిసిన తర్వాత మరింతగా రెచ్చిపోతానంటోంది. ఇప్పటి వరకు చేసింది చాలు, ఇక కొత్త అనుపమను చూస్తారని చెబుతోంది అమ్మడు. tillu square సినిమాతో అనుపమను చూస్తే కుర్రాళ్లకు తట్టుకోలేరనేది industry inside talk. Lip lock, bedroom scenes తో హీటెక్కించడం పక్కా అంటున్నారు. ఇప్పటికే రిలీజ్ చేసిన Tillu Square posters and teaser trailer లో పొట్టి పొట్టి డ్రెస్సులు వేసి కిర్రెక్కించింది అమ్మడు. అయినా కూడా అను అంటే ఎందరో కుర్రాళ్ళ కలల రాణి అనే చెప్పాలి. అలాంటి అనుపమను దక్కించుకోవాలనే ఆశ అందరికీ ఉంటుంది. కానీ అలా జరిగే ఛాన్సే లేదు. కానీ anupama మాత్రం కుర్రాళ్లకు ఓ బంపర్ ఆఫర్ ఇచ్చింది. తన కోరికను ఎవరైతే తీరుస్తా అనే వాళ్ళ సొంతం అవుతానని ఓపెన్ గా చెప్పేసింది. కానీ అది ఎప్పటికీ తీరని కోరిక కావడం విశేషం. అమ్మడికి బేబీ హిప్పో కావాలంట. దాన్ని ఎవరైతే తనకు ఇస్తారో వాళ్ళకి దగ్గర అవుతుందంట. తెలుగులో నీటి గుర్రాలు, నీటి ఏనుగుగా పిలిచే హిప్పోపోటామస్ చాలా పెద్ద జంతువు. దాన్ని యానిమల్స్ ఛానల్స్ మాత్రమే ఎక్కువగా చూడగలం. అలాంటి దాన్ని అనుపమకు గిఫ్ట్ గా తీసుకురావాలంటే ఎప్పటికీ కుదరదు. ఒకవేళ అలాంటి సాహసం చేస్తే ఎన్నో లెక్కలు ఉంటాయి. మన దేశంలో అడవి ప్రాణులకు ఏమైనా హాని తలపెడితే కటకటాల పాలవుతారు. కాబట్టి anupama తీరని కోరికే ఆఫర్గా ఇచ్చిందన్నమాట.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.